Sri Dakshinamurthy scientific గృహవాస్తు ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్నామండి. నిన్న హైదరాబాద్ నుంచి మనం సంగారెడ్డి జిల్లా నిజాంపేట మండలం వెళ్ళడం జరిగింది. ఆ నిజాంపేట మండలంలో కొన్ని అక్కడనే కాదు, హైదరాబాద్లో కూడా మనకి కొంతమంది బిల్డర్లు ఫోన్ చేసి, అలాగే కొంతమంది గృహ యజమానులు ఫోన్ చేసి వారి యొక్క సమస్యలు చెప్పడం జరిగింది. అలాగే మరికొంతమంది ఎక్కువ శాతం ఏంటంటే, పాపం ఒక బిల్డర్ అయితే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక అపార్ట్మెంట్ కట్టడం జరిగింది. ఆ అపార్ట్మెంట్కి ఉత్తర దిశలో ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డు ఉత్తర వాయువ్యము రోడ్డు అనుకొని వచ్చేవాళ్ళు మాకు ఆ ఫ్లాట్ వద్దు అని వెనుతిరిగిపోతూ ఉన్నారు. చెప్పాలంటే ఉత్తర వాయువ్యం కాదండి అది రోడ్డు. మనం కంపాస్తో చెక్ చేసినప్పుడు అది డిగ్రీస్ టిల్ట్ అయ్యి ఉత్తరం అనేది ఓరియంటేషన్కి జరిగి అది ఉత్తర ఈశాన్యాన్ని సూచిస్తుంది ఆ రోడ్డు పోటు అనేది. అది చాలా మంచిది. కానీ మన జనాల్లో మూఢనమ్మకం ఉంటుంది కదా, ఆ మూఢనమ్మకాలను మనం బయటకు తీయలేం కాబట్టి అది మనం చాలా శ్రమతో కూడిన పని. ఎందుకంటే మనిషికి చెప్పగలం కానీ మనుషులకు ఉన్నటువంటి మూఢనమ్మకాలని మనం మార్చలేమనేది చాలా వరకు ఈ సంఘటనతో నాకు కూడా అర్థమైంది. ఇకపోతే ఇలాగే ఆ బిల్డర్ని భయపెట్టి ఉత్తర వాయు రోడ్డు పోటు మాకు వద్దు అని వెళ్ళిపోతూ ఉన్నారు. అలాగే మనకి సంగారెడ్డి జిల్లాలో కూడా ఇలాగే వెళ్తే అక్కడ నైరుతి రోడ్డు పోటు ఒక ఇల్లు ఉంది. అది రోడ్డు పోటు మీ ఇంటికి మంచిది కాదని చెప్పి అక్కడున్న జనాలందరూ కూడా ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని భయపెడుతూ ఉంటే వాళ్ళు మానసికంగా బలాన్ని కోల్పోయి, అయ్యో మాకు నైరుతి రోడ్డు పోటు ఉంది, ఏమైనా అయిపోతుందేమని వాళ్ళు కూడా భయానికి లోనవటం, ఇటువంటి సంఘటనలు జరుగుతుంటాయి. అసలు చెప్పాలంటే ఆ సంగారెడ్డి జిల్లాలో మనం చూసిన ఇంటి మీద కూడాను ఈ యొక్క నైరుతి రోడ్డు పోటు ప్రభావం 100% లేదు. అది ఇట్లా సైడ్ అయ్యి వెళ్ళిపోతుంది. ఇకపోతే మీకు రోడ్డు పోటు విషయాల గురించి చెప్పడం కోసం ప్రత్యేకమైనటువంటి వీడియో చేస్తున్నాను. అసలు ఇంటికి రోడ్డు పోటు ప్రభావం ఉందా, ఉంటే ఏ మేరకు ఉంటుంది, ఒకవేళ ఉంది అనుకుందాం మీ దృష్టిలో ఉంటే కనుక దానికి ఎటువంటి పరిహారాలు చేయాలి అనేది ఈ ఒక 4-5 వీడియోలు మీకు నేను చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇంతవరకు మీకు ఎవరు చెప్పని వీధి పోట్లు, వీధి శూల, రోడ్డు పోటు, రోడ్డు శూల వంటి వాటి మీద ఇక ప్రత్యేకంగా మనం దీని మీద స్టడీ చేసిన తర్వాత మీకు ఈ యొక్క వీడియో అనేది అందించడం జరుగుతుంది. అలాగే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను ఏ రోడ్డు పట్టుకుని దాన్ని మాత్రం చెప్తాను. 3 నిమిషాలు మాత్రం ఒక వీడియో ఉంటుంది. ఎందుకంటే పెద్ద వీడియో చేస్తే మీరు చూడరు, చూస్తానికి మీకు కావాల్సిందని స్కిప్ చేసుకుని వెళ్ళిపోతారు. కాబట్టి దయచేసి ఏ వీధి పోటు అయినా సరే మిమ్మల్ని ఏమీ చేయదు, నన్ను నమ్మండి. ఒకవేళ ఉంది అని మీకు అనిపిస్తే దానికి తగిన పరిహారం నేను చెప్తాను. ఓం గం గణపతి నమః.